ఇదే ఇదే శ్రీరంగగిరి, ఇదే ఆనందలహరి. ఇదే ఇదే శ్రీరంగగిరి, ఇదే ఆనందలహరి. గోదాతాయార్ శ్రీరంగనాథుల విలాస వికుంఠ నగరి. గోదాతాయార్ శ్రీరంగనాథుల విలాస వికుంఠ నగరి. చిన్న జీయరుల ఆశీసులతో, ధనంజయుల సంకల్ప బలముతో, చిన్న జీయరుల ఆశీసులతో, ధనంజయుల సంకల్ప బలముతో రూపుగొన్న నగరి ఇది శ్రీరంగగిరి. రూపుగొన్న నగరి ఇది శ్రీరంగగిరి. సందర్శనానందకరి ఇది శ్రీరంగగిరి. సందర్శనానందకరి రంగగిరి ఆనందకరి, రంగగిరి ఆనందకరి, రంగగిరి ఆనందకరి, రంగగిరి ఆనందకరి, రంగగిరి ఆనందకరి, రంగగిరి ఆనందకరి.
ఓం అస్మద్గురుభ్యో నమః. అర్చ్యం సమర్చ్య నియమైః నిగమప్రసూనైః నాదం త్వయా కమలయా చ సమేయివాంసం మాతః చిరం నిరవసన్ నిజమాధిరాజ్యం మాన్యా మనుప్రభృతయోపి మహిక్షితస్తే మాన్యా మనుప్రభృతయోపి మహీక్షితస్తే. ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు మనం 23వ పాసురంలోకి ప్రవేశిస్తున్నాం. ఇంకొక వారం రోజుల్లోకి వచ్చామండి. ఇంత మంచి రోజులు ఇంత గబగబా ఇంత పరుగులు పెడుతూ వెళ్ళిపోతున్నాయా అనిపిస్తోందనమాట. ఇవాళ సింహాసన పురప్పాట్టు పాసురము అని చెప్పి స్వామి అందంగా ఎలా నడిచి వస్తాడో చూడండి. మారిమలై ముழంజిల్ మన్నెక్కిడందురంగుం சீரிய சிங்கம் அறிவுத்து தீவிஜித்து வேறு மயிறு பொங்க எப்பாடும் பேருந்துதறி మోరి నిమిరిందు ముழంగి పురப்பட்டு పోదరుమా పోలే నీ పూవై పూవண்ணా ఉన్ కోయిల్ నిన్నెంగనే పోందరుళి కోప్పుడయ్య సేర్య సింహాసనత్తిరిందు యాం వంద కార్యమారాయందు అరుళ్ ఏలోరియెంబావాయ్. మారిమలై ముళంజిల్. అది చక్కటి వర్షాకాలము. అది ఒక కొండ గుహ. ఆ గుహలో రెండు సింహాలు ఉన్నాయి. కానీ అవి చూడడానికి ఒకే సింహము పడుకుందా అన్నట్లుగా కనిపిస్తున్నాయి. చాలా స్థిరంగా విశ్రాంతి తీసుకున్నటువంటి ఆ సింహాలు, అందులో ఒక సింహము సీరియ సింగం అరివిత్తు తీవిజిత్తు, చాలా అందమైనటువంటి పరాక్రమోపేతమైనటువంటి ఒక సింహానికి మెళుకు వచ్చి ఒక్కసారి అన్ని వైపులా అలాగా తన దృష్టిని ప్రసరింపచేసింది. వేరిమైరు పొంగ ఎప్పాడుం పేరుందదరి, శరీరం మీద ఉండేటువంటి రోమాలన్నీ నిక్కపడుచుకునేలాగా, ఆ సింహపు వాసన తెలిసేలాగా, జంతువుల వాసనలు మనకు తెలుస్తాయి చూడండి, గుర్రాల పక్కల నుంచి అడితే గుర్రం వాసనలు తెలుసుకున్నట్టుగా సింహానికి కూడా దాని వాసన ఒకటి ఉంటుంది. అందువల్ల ఒక్కసారి అవన్నీ పొంగేలాగా లేచి పేరుందు ఉదరి అదేం చేస్తుంది, అటు ఇటు ఒకసారి దొర్లి మూరి ఇలా ముందుకు సాగి నిమిరిందు ముజంగి పురప్పట్టు, ఒక్కసారి గర్జించి తాను బయటకు వస్తున్నట్లుగా పోదరుమా పోలే, అది ఎలా వస్తోందో అలాగా. ఏమండి, ఆండాళ్ తల్లి ఈ సింహాలను ఎక్కడ చూసింది, వీటి యొక్క పరాక్రమాలను ఎక్కడ చూసింది, వాటి చూపుల్లో తైక్ష్ణ్యాన్ని ఎక్కడ చూసింది, అవి ఒళ్ళంతా విరుచుకోవడం ఎక్కడ చూసింది? ఆవిడికి తెలియనటువంటి విషయాలేం లేవండి. ఉపనిషత్తుల విషయాల నుంచి, ప్రకృతి రమణీయకమైనటువంటి విషయాల నుంచి జంతు పరిశీలనాదులు కూడా ఆ తల్లికి ఎలా వచ్చాయి అనేటువంటిది ఈ పాసురం చదివితే మనకి అర్థమవుతుంది. అది ఎలా వస్తుందో అలాగా నీ పువ్వై పువ్వన్నా, ఏమి పిలుపండి, అతసీ పుష్ప సంకాసం అన్నట్లుగా అందమైనటువంటి ఒక నైల్యం కలిగినటువంటి పుష్పశోభ కలిగినటువంటి ఓ కృష్ణ, ఉన్ కోయిల్ నిన్నింగనే పోందరుళి, నువ్వు నీ గదిలో నుంచి బయటికి వచ్చి కోపడియ సీర్య సింహాసనత్తిరిందు యాం వంద కార్యం ఆరాయందు, అందమైనటువంటి సింహాసనములో నువ్వు వేంచేసి మేం చెప్పేటువంటి మాటలు వినవలసినది. ఆ చెప్పండర్రా వింటాను. అబ్బెబ్బే, అలాగ చెప్తే నిద్రమత్తులో విన్నావో లేదో మాకు తెలియదు, నువ్వు బయలుదేరి రావాలి, ఒక్కసారి ఆ అందమైనటువంటి నడకను మేము చూడాలి. నిజంగా ఇవాళండి ఒక్కసారి తిరువరంగం శ్రీరంగం దివ్యదేశాన్ని మనం తలచుకోవాలి. ఆ దివ్యదేశంలో నడకల అందం అంటే శ్రీరంగాన్నే చెప్పుకోవాలి. వయ్యారి నడకలు సింహంలాగా, వృషభంలాగా, శార్దూలంలాగా, గజగమనంలాగా అందమైనటువంటి నడకలు ఇప్పటికి కూడా పాత్తాంగులు ఎంత అద్భుతంగా వాహనాలను నడిపిస్తూ ఉంటారో ఆ పద్ధతినే మన చిన్నజీయర్ స్వామి వారు కూడా శంషాబాద్ ఆశ్రమంలో కూడా ఉత్సవాల్లో ఆ నడకలతో, ఆ వయ్యారి నడకలతో స్వామికి సేవ చేస్తూ లోకానికి దివ్యానందాన్ని కలగచేస్తున్నారు. నడయి అజగు కావాలి అన్నమాట. మనకి 4 అందాలున్నాయటండి. మనకి తిరునారాయణపురం గనక మనం తీసుకున్నామంటే ముడి అజగు చూడాలి అంటారు, వైరుముడి సేవ ఆ అందము చూడాలి అంటారు. శ్రీరంగాన్ని తీసుకుంటే నడై అజగు చూడాలి, వయ్యారి నడకల అందం చూడాలి అని అంటారు. తిరుపతిని తీసుకుంటే వడై అజగు చూడాలి అంటారు. అంటే పెద్ద పెద్ద వడలు, లడ్డూ ఒక్కటే కాదండి, వడలు కూడా చాలా ప్రసిద్ధికెక్కినవి అని. అలాగే కంచి తీసుకుంటే గొడుగుల యొక్క కుడై అజగు, గొడుగుల యొక్క అందం చూడాలి అంటారు. అలాగా ఇంత అందమైనటువంటి శ్రీ పెరియ కోయల్ శ్రీరంగం యొక్క సౌందర్యాన్ని ఒక్కసారి ఇందులో మనకి గుర్తు చేస్తూ, ఈ సింగం భగవద్ రామానుజులే అండి అని రామానుజ సంబంధాన్ని కూడా, సీరియ సింగం అంటే భగవద్ రామానుజులు, వీరు కూడా వేద గుహలలో సంచరిస్తూ ఉంటారు. సింహం ఎలా అయితే గుహలో ఉందో వేద శాస్త్ర విజ్ఞానం అనేటువంటి గుహలో వీరు చక్కగా ఆ విశ్రాంతి తీసుకుని ఆ సారాన్నంతటినీ కూడా గ్రహించి అందమైనటువంటి నడక ఆచరణతోటి లోకానికంతటికీ కూడా శ్రీరంగం కరిశైల మంజనగిరిం తార్ష్యాద్రి సింహాచలం శ్రీకూర్మం పురుషోత్తమంచ బదరీ నారాయణం నైమిషం. అబ్బబ్బా, కొన్ని ఆ శ్లోకంలో కొన్ని దివ్యక్షేత్రాలే చెప్పారండి. యావత్ భారత భూమి కూడా సంచరించి తమదైనటువంటి వేద విజ్ఞానంతో లోకులందరినీ కూడా ఉజ్జీవింపచేసినటువంటి సింహంగా మనం భగవద్ రామానుజులను తీసుకోవాలి.
మరి మన గోదా సమేత ranganadha swamy ఆలయానికి వచ్చామనుకోండి, అబ్బా ఇక్కడ జరిగేటువంటి వైశిష్ట్యాలు ఎన్ని చెప్పుకున్నా, ఎన్ని రకాల కైంకర్యాలో ఏ రోజుకా రోజే నిత్యనూతనంగా జరిపిస్తూ ఉంటారు మన ఆధికారిక బృందం అంతా కూడాను. ఈ మధ్య అయోధ్యలో జరిగేటువంటి శ్రీరామ మందిర నిర్మాణానికి మన రామానుజ సేవా ట్రస్ట్ నుంచి 20 లక్షల రూపాయలు విరాళం ఇచ్చారండి. బహుశా రాముడికి ఆరాధ్య దైవం రంగనాథుడు కదా, ఇది ranganadha swamy ఆలయం కదా, అందువల్ల ఆ రాముడికి మనం కూడా ఇద్దాము అని అనుకున్నాడేమో రంగనాథుడు. మన డాక్టర్ గారికి అలాంటి ఉత్తమమైనటువంటి ఒక అద్భుతమైనటువంటి భావాన్ని కలిగించి 10 మందితోటి అందరి సహాయముతోటి అందరి ధనాన్ని కూడా చరితార్థం చెయ్యాలి అనేటువంటి సదుద్దేశంతో చక్కగా ధనాన్ని సేకరించి 20 లక్షల రూపాయలని అయోధ్యలో రామమందిర నిర్మాణంకి మన రంగనాథుడు ధనంజయ్ గారి ద్వారా అందించాడండి. అంటే రంగనాథుడు చూడండి, కేవలం ఆధ్యాత్మిక భావాలతో ఎప్పుడో మోక్షమో ఏదో అని కాదండి. ఇప్పుడు ఆయన్ని చూసినటువంటి ప్రతి వ్యక్తికి కూడా ఒక శుభం కలిగించాలి, నా దగ్గరకు వచ్చే వాళ్ళకి చల్లటి ఆనందకరమైనటువంటి హృదయానంద స్థితిని కలిగించాలి అనుకుంటాడు మన రంగనాథుడు. అలాగే మన గోదా తాయారు తల్లి కూడా ఎవరి ఏది మొక్కుకున్నా వెంటనే వారికి ఆ కోరికని తీర్చేసేటువంటి దయా స్వభావురాలు. ఇంత దయాళువులైనటువంటి తల్లిదండ్రులు గోదాదేవి శ్రీరంగనాథులు ఉండగా మనకేం లోపమండి? రండి మరి ఒక్కసారి ఆలయానికి వెళ్ళి వారిని సేవించుకుందాం. జై శ్రీమన్నారాయణ.